Hi friends, welcome back to Relare Relare Ganga YouTube channel.
Hi friends, welcome to Relare Ganga Vlogs. మేము ఫిఫ్త్ ఈవెంట్ కంప్లీట్ చేసుకొని ఆస్టిన్లోనే ఉన్నాం అనమాట. ఇక్కడ చిన్న ఏమంటారు సైట్ సీయింగ్ చూడొచ్చు. ఇక్కడ ఒక చిన్న ప్లేస్ ఉందని అంటే ఓయాసిస్ అంటారు దీన్ని. ఇక్కడికి వచ్చినాము చూడడానికి. నేను, చెల్లె, Madhu Priya విజిట్ చేసిన ప్లేస్ని చిన్నగా అట్లా చూపించే ప్రయత్నం చేస్తా. Thank you.
So మేము ఎక్కడికి వచ్చామో తెలుసా? ఇది ఆ తెలుగు వాళ్ళు పక్కన ఉన్నారు, వాళ్ళు ఇంటరు చదువుతుంది. సో
గట్టిగా చెప్పు, ఏం కాదు.
నువ్వు చెప్పు, నేను చేస్తాను.
ఏ నువ్వే చెప్పు, మంచిగా వస్తుంది.
సో
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇక్కడ welcome to Relare Ganga Vlogs. ఇప్పుడు మేము ఎక్కడికి వచ్చినామంటే ఆస్టిన్లో ఆస్టిన్లో ఓయాసిస్ ఓయాసిస్ ఏంటి ఏమంటారు?
ఒక ఎలి ఒక ఎలిఫెంట్ని ఒక జిరాఫ్ని వదిలించుకొని బయటపడ్డాం, ఒయాసిస్కి వచ్చాం మొత్తానికి.
ఓయాసిస్ అనే ప్లేస్కి వచ్చినాం అనమాట.
ఫ్లైట్లో సీట్ ఆపింది, ఫ్లైట్లో సీట్ ఆపింది మధు.
దేనికండి వీళ్ళు? ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
నా బ్యాగ్ జాకెట్ పెట్టి సీట్ ఆప ఇద్దరు కోసం, సీట్ ఆప ఇద్దరు కోసం, శ్రావ్య కోసం, గంగక్క కోసం.
ఎందుకా బాధ నాకు అర్థం కాదు.
కష్టపడ్డా అదృష్టంతో రెండు సీట్లు ఆపా. ఫ్లైట్ లో సీట్ ఆపిన ఘనత నాదేనంట. చూడండి ఫ్రెండ్స్, ఒక బ్యాగ్ వేసి ఒక జాకెట్ వేసి ఫ్లైట్ లో ఎవరైనా సీట్ ఆపుతారో నేను ఆపా. అది నా గొప్పతనం ఫ్రెండ్స్.
గ్రేట్, చాలా గ్రేట్. హలో హాయ్ ఫ్రెండ్స్, మేము ఇక్కడ కాఫీ తాగడానికి వచ్చాం అనమాట ఒక మాల్కి. సో ఏం చేస్తాం ఇక్కడ అనేది చూపిస్తాము. ఇగో చెల్లె Madhu Priya వచ్చింది, అక్క వచ్చింది, అజిత్ అక్క.
హాయ్ ఫ్రెండ్స్, మేము మళ్ళీ వచ్చినాం, మళ్ళీ పోయినా.
అక్క ఏం చేస్తారు అక్క?
ఏం కావాలి చెప్పు? కాఫీ కొనుక్కునే విధానం, స్టార్ బక్స్ లో కాఫీ ఎలా కొనుక్కుంటున్నారు అనేది మేము చూడబోతున్నాము. మాకు అజితక is going to guide me.
Guiding you one by two ఆ త్రీ.
Star ఏం సార్ ఇవి అసలు అమెరికాకి వచ్చింది అనుకుంటే ఏడుకు వచ్చి స్టార్ బక్స్ లో కాఫీ అంటే వన్ బై త్రీ కావాలట మేడంకి. ఏదో చార్మినార్లో పెట్టినా అనుకున్నా.
మరి అది ఇక్కడ ఎట్లా మరి కుడితాయినట్టు ఇంత పెద్ద కప్పెడిస్తారా, పెద్ద కప్పెడిస్తారు.
కొడతారు నిన్న అమెరికన్స్.
అది
వైట్ చాక్లెట్ మోకా ఓకేనా?
ఓకే.
ఓకే బాబా, హాట్ ఉంటుంది బెస్ట్. హాట్ గా కానీ బాగుంటుంది white chocolate mocha.
ఇది కాఫీ షాప్ అన్నమాట.
Actually, we want to order one white chocolate uh, mocha, and we want to uh, make a small one. And can we share that into two small? Okay, and that's it. That's it. That's it. Yes.
అక్క నాకు కొంచెమే కావాలక్క, ముందే చెప్తున్నా. గింత
అదేరా వన్ బై టూ నువ్వు అన్నట్టే పిచ్చిలేసినట్టుంది, మైండ్ పోయింది. వన్ బై వాట్ టూ అనగానే వాడికి మైండ్ టప్ అన్నది. అజిత్ అక్క వన్ బై టూ అనగానే వాడికి మైండ్ ఓ ఓకే అనుకున్నాడు.
ఎవరమ్మ మీద అన్నాడా?
హైదరాబాద్ అండి అది.
ఈ కాఫీ షాప్ పేరు ఏం పేరు?
Star bucks.
Star box.
Can you see here? తీసుకో వీడియో. Star bucks.
ఈ కాఫీ దుకాణం పేరు స్టార్ బాక్స్. ఇగో ఇదే అన్నమాట. మాల్కి వచ్చేసినాం మేము. ఈ మాల్లో ఏముంటుందో తెలియదు మాకు, కానీ చూడనీకైతే వచ్చిన, కొనడానికైతే రావు, ఎందుకంటే మా దగ్గర డాలర్స్ లేవు కాబట్టి. ఏయ్ చాయ్ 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 పల్లె పట్టనే.
గాని పిలుస్తున్నావు.
ఇదంతా మేకప్ ఐటమ్స్ దొరుకుతాయంట ఇందులో. ఎంత బాగుంది అంటే జ్యువెలరీ. ఈ బంగారు అక్క పిచ్చియా? అది వద్దులే.
మామూలు పేరు పెట్టలే, బంగారి అక్క పిచ్చి.
ఎంత బాగుంది ఇది అమ్మ. బతుకుతా అమెరికాలో బతకాలి, లేకపోతే అస్సలే ఉండొద్దు ఇక, వేస్ట్.
అంటే ఎక్కువసేపు నడుచుకుంటే మళ్ళీ సాయంత్రం నాకు ఆ మాల్స్, మన హైదరాబాద్ మాల్స్లో తిరిగినట్టు ఉంది.
ఈ దుకాణం చూస్తే ఏమనిపిస్తుంది నీకు? అంతేనా? ఇట్లాంటి
అక్క మా హైదరాబాద్ కూడా చాలా ఇంప్రూవ్ అయింది. So many malls and so many things ఇక్కడ దొరికేటి దాదాపు దాదాపు we can cover over there, but అన్నీ కాదు, బట్ కొంచెం. మా హైదరాబాద్ కూడా ఇట్లనే ఉంది రా భయ్.
నాకు ఈ దుకాణం చూస్తే నాకు గిన్నె ఉండాలనిపిస్తుంది నాకైతే. బట్ మేము న్యూయార్క్ చేరుకున్నాం, ల్యాండ్ అవుతున్నాము. సో కింద కింద
ల్యాండింగ్ అవుతామా లేదా అని డౌట్, ల్యాండింగ్ అవుతామా లేదా అని డౌట్.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
అంత సముద్రం అంత సముద్ర అంత సముద్రమే కనబడుతుంది.
అక్కడ ఏముంది? ఆ చూపిరా, అక్కడే ఉంది. ఆడ విండోలోకి వెళ్ళి చూడు.
సో పడితే ముక్కైనా దొరుకుతుందా లేదా అని థింక్ చేస్తున్నాం ఇప్పుడే.
సముద్రమేనా అది?
అంత సముద్రమే.
సో సముద్రం అంట అది అంతా చూపిస్తాను నేను.
నిన్న రాత్రి మాట్లాడినా అట్లా మాట్లాడి ఇంగ్లీష్ ఒకసారి.
హలో హాయ్ Madhu Priya గారు.
How you?
Cool, fine fine.
నిన్న రాత్రి మాట్లాడినట్టు మాట్లాడు ఇంగ్లీష్.
అదే మాట్లాడుతున్నా కదా.
ఓకే.
హాయ్ Madhu Priya గారు,
హాయ్ గంగా గారు, చెప్పండి.
how are you?
I'm good, thank you. How you?
I'm also fine. So where are you going?
I'm going A ఆగరవే I'm going to New York. Then after that will go to India. Tomorrow I tomorrow we're going to India.
Okay okay.
చాలు చక్కదనం.
Shopping, which shopping?
Which shopping ఏంద్రా రే?
కాదు, ఏం షాపింగ్ చేసినావు అంటే ఏమంటారు ఇంగ్లీష్లో? చెప్పు.
Which shopping? That only that hundred dollar shopping.
ఇంగ్లీష్లో మాట్లాడదాం ఇప్పుడు నిజంగానే.
Land
So I ask next question.
I ask next question.
Wow wow, what a location, super. అబ్బా, ఎంత బాగా కనిపిస్తుందో నిజంగా. బాబు నిమ్మలంగా తీస్తాడు, ఎత్తేకరా దండం పెడతా బాచాని.
రెండు
నిమ్మలంగా తీస్తాడు, ఎత్తే తెలియదు మరి. ఎత్తే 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 ఎక్కరా నాయన దండం.
చూడో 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 యార్, జిందగీ మొత్తం మాయా బజార్.
ఏ చూడు, ఒక్కటే వైపు చూడు.
ఇండియాకి ఎప్పుడు టేక్ ఆఫ్ అవుతామో అని చూస్తున్నా.
దిగుతుంది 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 దిగుతుంది, ఫ్లైట్ దిగుతుంది. ఏ ఉప్పల్ ఉప్పల్ రామంతాపూర్ అల్వాల్.
అది మా ఊర్లో రా, మీ అలవాలు కదా.
నువ్వు అన్నావు కదా పొద్దున.
చెప్పరా ఇప్పుడు చెప్పు. ఉప్పల్ రామంతపూర్ చెప్పు. నీకు యుఎస్ నుంచి ఎందుకు వెళ్ళాలనిపించట్లేదు చెప్పవా?
అంటే సమ్ రక రకరకాల reasons.
Don't you miss India? Mahan మహాన్ని miss అవ్వట్లేదా?
మిస్ అవుతున్నా.
సో
మహాన్ కోసమే పోవడం, మహాన్ కోసమే పోవడం అంతే.
రే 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 ఏం ల్యాండింగ్ రే ఇది? Okay then, happy journey, bye bye. నేను ఉంటున్నాను, you go and come, ఠీకే?
నేనైతే బట్టలు
నా బట్టలు తీసుకొని next month you come to U S, I wait for.
ఇడిచిన బట్టలు అక్కడ వేసి ఉతికిన బట్టలు తీసుకురా.
ఈడేంద్ర ఇంత స్పీడ్గా దించుతున్నాడు రే? ఇంట్లో దించుతావారా డైరెక్ట్? మా ఇంట్లో దించిపోమన్నా.
కాదు, సునీల వాళ్ళ ఇంటికాడ తెచ్చిపోమని చెప్పు.
ఎంత స్పీడ్ ల్యాండ్ చేస్తాడు
Wow, nice landing. ఏవి నయమే మొన్నటి దానికంటే నయమే వీడు.
ఈడేదిరా? దమ్మ దమ్మ ఏదో పని ఉన్నట్టు వచ్చి వీడికి ఏదో పని ఉన్నట్టు.
హలో నమస్తే అందరికీ, నేను మీ వర్షిణి వర్మని. Relare Ganga vlogs ఛానల్ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఒక గంట సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా కొట్టండి, మీకు మంచి ఎంటర్టైన్మెంట్ వస్తుంది. Thank you.
Please అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.
బిడ్డ గంగవ్వ రేలే రేలే పాటలు పాడుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరు బాయ్.
హాయ్ అందరికీ, నేను మీ Nagadurga. Please do like, share and subscribe to Relare Ganga Vlogs YouTube channel. Thank you.